నామినేషన్ మహోత్సవానికి భారీగా తరలి రావాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అన్ని రంగాలలో వెనుకబడిన కళ్యాణదుర్గం ప్రాంతాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేయడమే తన ముందున్న లక్ష్యమని, ఎవరెన్ని విమర్శలు చేసిన వారితో తనకు సంబంధం లేదని, విమర్శకులను అభివృద్ధి అనే నినాదంతోనే ముందుండి వాళ్ళ నోళ్లను మోయిస్తానని ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. అలాగే కళ్యాణదుర్గంలో గురువారం నిర్వహించిన నామినేషన్ మహోత్సవానికి ప్రతి ఒక్కరూ తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం సాయంత్రం మీడియాతో ఆయన మాట్లాడుతూ, సాధారణ వ్యక్తిగా ఒక రైతు కుటుంబంలో జన్మించామని, డబ్బుకు కాకుండా మానవ సంబంధాలకే విలువలను ఇస్తానని, ఇప్పటికీ తమ కుటుంబం ఉమ్మడిగానే ఉందని, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా జీవనం సాగిస్తున్నామన్నారు.
అలాగే మనమందరం కూడా ఈ నామినేషన్ దిగ్విజయం చేసి మనం రాబోయే కాలంలో కూడా మన ఎన్నికకి మనం కూడా ఒక స్ఫూర్తిగా నిలవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎప్పుడైతే మా కళ్యాణదుర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లు సదా మీ సేవలో అమిలినేని సురేంద్ర బాబుని.